అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్, అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలి అయిన అల్లాహ్ నామముతో ప్రారంభిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు జరుపుకునే పండుగలలో రెండు పండుగలు ప్రధానమైనవి. మొదటిది ఈదుల్ ఫిత్ర్ అంటే రమజాన్, రెండవది ఈదుల్ అజ్హా అంటే బక్రీద్. విశ్వవ్యాప్తంగా ఇతర జాతుల్లో పాటించబడే పండుగలకు ఇస్లాంలో పాటించబడే పండుగలకు వ్యత్యాసం ఏమంటే, ఇస్లాంలో పండుగ సంబరాలు ప్రాపంచిక లక్ష్యాలను నెరవేర్చుకునేందుకు కాకుండా సృష్టికర్త అల్లాహుతాలా యొక్క ఆజ్ఞలను పాటించటం తమ విధిగా స్వీకరించి వాటిని విజయవంతంగా నెరవేర్చి దైవం యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యామనే ఆనందంతో ముస్లింలు పండుగ సంబరాలను జరుపుకుంటారు. ఇస్లామీ కాలమానానికి చాంద్రమానమే కొలబద్ద. చాంద్రమాన మాసాలు నెలవంక దర్శనంతో ప్రారంభమవుతాయి. దీన్ని అనుసరించి సంవత్సరపు 9వ మాసం రంజాన్. రంజాన్ మాసం తొలి నెలవంక దర్శనంతో ప్రారంభమై పూర్తి 30 దినాలు రోజా అంటే ఉపవాసాలను పాటించి సర్వసృష్టికర్త ఏకేశ్వరుడైన అల్లాహుతాలా ఎడల విశ్వాసవంతులైన దాసులు తమ సంపూర్ణ విధేయతను ప్రకటించుకోవటానికి నిర్దేశించబడింది. రంజాన్ మాసపు ఉపవాసాల గురించి పవిత్ర దివ్య ఖురాన్లోని ద్వితీయ కాండము సూరయ బఖరాలోని 183వ వాక్యంలో అల్లాహుతాలా యొక్క ఆదేశం ఇలా ఉంది. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. అంటే, ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలను విధి చేశాము, ఏ విధంగానైతే మీ పూర్వపు జనులపై చేశామో, ఇందువలన మీరు భయభక్తులు కలిగిన నిష్ఠాపరులు కావలెనని అని అల్లాహుతాలా తన గ్రంథం ద్వారా ఈ రంజాన్ మాసం గురించి సెలవిస్తున్నాడు.
ఉపవాస వ్రతాలను పాటించటం అన్ని మతాల్లో ఉన్నది. ఆయా మతాల వారు వారి వారి ఆచార వ్యవహారాలను అనుసరించి పాటిస్తుంటారు. కొన్ని ధర్మాలలో ఉపవాస వ్రతం అత్యంత సులువైన చర్యగా చేయబడింది. కానీ ఇస్లాంలో ఉపవాస వ్రతము మనిషి తాను భరించగలిగినంత వరకు మాత్రమే దైవం మానవుడిపై విధించాడు. మానవులు తమ మనసులపై, ఇంద్రియాలపై ఆధిపత్యాన్ని సాధించటమే రంజాన్ మాసంలోని ఉపవాసాల యొక్క ముఖ్య ఆశయము. అరబీ భాషలో రమదా అంటే దహించబడటం లేదా కాల్చబడటం అనే అర్థం వస్తుంది. విశ్వాసవంతులైన దాసులు తాము తెలుసో తెలియకో చేసిన తప్పులను దహించి వేసి వారు పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడటానికి జగత్రక్షకుడైన అల్లాహుతాలా కల్పించిన అపూర్వ అవకాశమే ఈ రోజా. రోజా ఉన్న వ్యక్తి సృష్టికర్త అల్లాహుతాలాను తన సర్వాధికారిగా గుర్తించి అతని ఆజ్ఞలకు లోబడి తన మనోవాంఛలను విడనాడి రోజా యొక్క నిర్ణీత కట్టుబాట్లను పాటిస్తూ దురభ్యాసాల నుండి దూరమై ఇంద్రియాలను ఆధీనములో ఉంచుకోగలుగుతారు. ఒక వ్యక్తి స్వయంగా ఆకలి యొక్క బాధను అనుభవిస్తేనే అతడికి ఇతరుల ఆకలి బాధలు తెలుస్తాయి. తద్వారా ఆ వ్యక్తి యందు పరోపకార భావన జనిస్తుంది. ఈ రంజాన్ ఉపవాసాల వల్ల సమాజంలోని అన్నార్తుల ఆకలి బాధలను గుర్తించగలిగి ఆప్తులుగా మారి వారిని ఆదుకుంటూ అధిక అధమ అనే వ్యత్యాసాలను వీడి హింసా దౌర్జన్యాలకు, కామక్రోధాదులకు లోను కాకుండా దుష్ట ఆలోచనలను దరిచేరనీయక సృష్టి విధాత అల్లాహ్ ఆజ్ఞలకు బద్దులై మెలుగుతూ ప్రశాంత జీవనాన్ని పొందగలుగుతారు ఈ రంజాన్ మాసంలో. రంజాన్ మాసంలో కేవలం అన్నపానీయాలు మాని పస్తులుండటం రోజా కానేరదు. రోజా యొక్క లక్ష్యం కూడా నెరవేరదు. ఒక విశ్వాసవంతుడైన ముస్లిం తన మనసును, కోరికలను, శరీరంలోని ప్రతి అవయవాన్ని చెడు మార్గం నుండి రక్షించుకోకుండా, ఇంద్రియ కాంక్షలను అదుపు చేసుకోకుండా, గర్వం, అసూయ, కపటం, శత్రుత్వం, అసత్యాలాడటం వంటి దుష్కర్మలను విడనాడకుండా అన్నపానీయాలు మాని పస్తులుండటం వల్ల వారు ఆకలితో బాధపడటం తప్ప వారికి ఏ విధమైన ప్రయోజనం కానీ, దైవం తరఫున ఏ విధమైన శుభాలు కానీ లభించవు అని దైవ ప్రవక్త రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించి ఉన్నారు.
ఈ మాసం యొక్క ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి ఘడియ కూడా ఎంతో అమూల్యమైనది మరియు శుభప్రదమైనది. ఈ మాసంలో నిర్వర్తించే ఒక సత్కార్యం ఇతర దినాల్లో నిర్వర్తించే 70 మంచి పనులకు సమానమని దైవ ప్రవక్త కారుణ్యమూర్తి హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. రంజాన్ మాసపు రోజా వ్రతము స్థిమితం లేని మనసులను స్థిమితపరిచి, ఉద్రేకపూరిత మనస్సులను శాంతింపచేసి, మానసిక రోగాల నుండి, అంతర్ రుగ్మతల నుండి ఆత్మలను, దేహాలను పరిశుద్ధపరుస్తుంది మరియు శారీరకంగా అనేక రోగాల నుండి విముక్తి ప్రసాదిస్తుందనే విషయం నేడు ప్రపంచ వ్యాప్తంగా ఆధునిక వైద్య శాస్త్రపరంగా కూడా నిరూపించబడింది. 14 సంవత్సరాల యుక్త వయస్సు కలిగిన బాలబాలికల నుండి పండు ముదుసలి వరకు ఆరోగ్యవంతులైన ముస్లిం స్త్రీ పురుషులు సృష్టి విధాత అల్లాహుతాలా ఆజ్ఞకు శరముంచి ఏకేశ్వరుడైన అల్లాహుతాలాపై సంపూర్ణ విశ్వాసంతో రంజాన్ మాసంలోని పూర్తి 30 దినాలు రోజా వ్రతాన్ని కొనసాగించటం ప్రతి ముస్లింపై విధి ఉంది. మనసుకు తగ్గ ఋతువుల్లో, తీరిక రోజుల్లో రంజాన్ ఉపవాసాలను పాటించటానికి స్వతంత్రుడు కాడు మానవుడు. దైవ నిర్ణీత వేళలోనే ఈ రంజాన్ ఉపవాసాలను పాటించాలి. కానీ తీవ్రమైన వ్యాధులతో బాధపడేవారు, దూర ప్రయాణంలోని బాటసారులు, గర్భవతులైన స్త్రీలు, బాలింతరాలు, ఋతుస్రావంలో ఉన్న మహిళలు, పురిటి స్రావం అవుతున్న మహిళలు, మతి స్థిమితం లేని వారికి ఆయా సమయాలలో ఈ రంజాన్ ఉపవాసాల నుండి మినహాయింపు ఇవ్వబడింది. ఇటువంటి వారు వారికి స్వస్థత చేకూరిన తర్వాత ఇతర దినాల్లో ఈ రంజాన్ ఉపవాసాలను పూర్తి చేయాలని ఆదేశించబడింది. రంజాన్ మాసపు 30 దినాలను 3 భాగాలుగా విభజించారు. మొదటి 10 రోజులు దైవ కారుణ్య దినాలుగాను, మధ్యమ 10 రోజులు మోక్షపు దినాలుగాను, చివరి 10 రోజులు నరకం నుండి విముక్తి పొందే రోజులుగాను పేర్కొనబడ్డాయి. రోజా యొక్క నిర్ణీత సమయం తెల్లవారుజాము 4:30 మొదలుకొని సూర్యాస్తమయం ముగింపు సమయం 6:30 వరకు నిర్ణయమై ఉంది. ఈ 14.5 గంటల కాలమందు రోజా ఉన్న వ్యక్తి తినటం, త్రాగటం, శారీరక సంబంధాలు కొనసాగించటం పూర్తిగా నిషిద్ధమై ఉంది.
ఉపవాసమున్న వ్యక్తి ఈ నిర్ణీత సమయమందు దాహంతో కంఠం ఎండిపోతున్నా, ఆకలి బాధతో ప్రాణం అల్లాడిపోతున్నా, తన చుట్టూ కావలసినన్ని ఆహార పదార్థాలున్నా వాటి జోలికి వెళ్ళక ఇఫ్తార్ ముగింపు సమయం వరకు తనను తాను నియంత్రించుకుంటూ వేచి ఉంటాడు రోజా వ్రతం పాటిస్తున్న విశ్వాసవంతుడైన ముస్లిం. తన చుట్టూ ఎవరూ లేకపోయినా, తన చర్యలను అడ్డుకునే వారెవరూ లేకున్నా తనను దైవం చూస్తున్నాడనే దైవ భీతి కలిగి ఉండి దైవాజ్ఞను ఆచరిస్తున్నాను అనే భావన వల్ల రోజా యొక్క నిర్ణీత కట్టుబాట్లకు మనిషి తనకు తానుగా బందీ అయిపోతాడు. అప్పుడే అతనిలోని పైశాచికత్వం కూడా బంధించబడుతుంది. మనసుతో పాటు ఇంద్రియాలన్నీ తన ఆధీనంలో ఉండి చెడు రుగ్మతలకు దూరమవుతాడు. ఇదే విధంగా జీవితంలోని ప్రతి క్షణం ప్రతి చోట దైవం మనలను గమనిస్తున్నాడనే భావన మనలో ఏర్పడి దుష్కర్మల నుండి దూరమై సన్మార్గం వైపుకు నడిపించటానికే ఈ నెల రోజుల రంజాన్ ఉపవాసాల శిక్షణ. కేవలం రంజాన్ మాసంలోనే కాక మన జీవితపు చివరి శ్వాస వరకు దైవాజ్ఞను ఆచరిస్తూ శాంతి శుభాల మార్గంలో నడిచే సద్బుద్ధిని దైవం మనందరికీ ప్రసాదించాలని సకల చరాచర సృష్టికర్త సర్వేశ్వర ప్రభు అయిన అల్లాహుతాలాను వినమ్రంగా వేడుకుంటున్నాను. రోజా యొక్క ప్రారంభ భోజనం అంటే సహరీ కొరకు నిద్రలేచినప్పటి నుండి రోజులో 5 పర్యాయాలు నమాజ్ ఆచరిస్తూ కేవలం దైవ ప్రసన్నత కొరకు విశ్రాంతి విరామాన్ని లెక్క చేయక రాత్రి తరావీ నమాజ్ ఆచరిస్తారు. నమాజ్ ప్రార్థనలో పేద ధనిక హెచ్చు తగ్గు తెలుపు నలుపు అనే తారతమ్యాలను వీడి ఒకే పంక్తిలో నిలబడి దైవ సన్నిధిలో శరముంచి ఏకేశ్వరాధనలో నిమగ్నులైన విశ్వాసవంతులైన మానవుల పట్ల దైవ కారుణ్యం శుభాల రూపంలో వర్షిస్తుంది. రంజాన్ ఉపవాసాల గురించి అల్లాహుతాలా యొక్క వాగ్దానం ఇలా ఉంది. రంజాన్ మాసపు రోజా కేవలం నా కోసమే, కాబట్టి దాని ప్రతిఫలాన్ని కూడా స్వయంగా నేనే ప్రసాదిస్తాను అని అల్లాహుతాలా వాగ్దానం చేస్తున్నాడు. అంటే రోజా అనేది ఒక గుప్త దైవారాధన, దానికి ప్రతిఫలం కూడా అల్లాహుతాలా తానే స్వయంగా ఇస్తానంటున్నాడు. ఈ రోజా గుప్త దైవారాధన ఎలాగంటే, ఒక వ్యక్తి పగలు ఆహార పానీయాలు తన మనోవాంఛలను అల్లాహుతాలా యొక్క ఆజ్ఞకు లోబడి వదిలివేయటమే కాకుండా తనంత తానుగా ఇతరులకు తెలుపునట్లయితే ఆ వ్యక్తి ఉపవాసం ఉన్నట్లు ఈ వ్యక్తికి ఆ దైవానికి తప్ప మరెవరికి తెలియదు. కాబట్టి ఈ విధంగా చూస్తే రోజా అనేది ఒక గుప్త దైవారాధన. ఈ ఆరాధనకు ప్రతిఫలం అందుకే అల్లాహుతాలా అపరిమితంగా ఇచ్చి సత్కరిస్తానంటున్నాడు. రంజాన్ మాసం నందు ఒక పవిత్రాతి పవిత్రమైన రేయి వస్తుంది. అది 1000 మాసాల రాత్రుల కంటే ఘనత గల రాత్రిగా ఎంచబడింది. ఈ రాత్రిని లైలతుల్ ఖద్ర్ లేదా షబే ఖద్ర్ అని అంటారు. షబ్ అంటే రాత్రి, ఖద్ర్ అంటే శుభస్సులు, శుభస్సులు కలిగిన రాత్రి అని దీని అర్థం. ఈ రాత్రి యొక్క విశిష్టత ఏమంటే ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా నిరంతరం పఠించబడే దైవ గ్రంథమైన పవిత్ర ఖురాన్ షరీఫ్ అవతరణ ప్రారంభమైంది రంజాన్ మాసంలోని షబే ఖద్ర్ రాత్రిలోనే. ఆ తరువాత సందర్భానుసారంగా 23 సంవత్సరాల పాటు సంపూర్ణ దివ్య ఖురాన్ యొక్క అవతరణ జరిగింది. ఈ ఖురాన్ గ్రంథం ఒక్క ముస్లిం సమాజానికి మాత్రమే సొంతమైన గ్రంథం కాదు. పవిత్ర ఖురాన్ గ్రంథం యావత్ మానవాళికి మార్గదర్శక గ్రంథం. ఈ సృష్టిలోని గాలి, నీరు, అగ్ని, ఆకాశం ఏ విధంగానైతే సమస్త మానవాళికి చెందినవో దివ్య ఖురాన్ కూడా సమస్త మానవాళి కొరకు ఉపదేశాత్మక గ్రంథం. మానవ జాతికి చెందిన సమస్త విషయాలు కూలంకషంగా ఖురాన్లో చర్చించబడ్డాయి. ఖురాన్ షరీఫ్ కేవలం మానవుని ఆధ్యాత్మిక నైతిక జీవితానికే పరిమితం కాక మానవుని ఆర్థిక, సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ జీవితానికి కూడా సంబంధించి సర్వకాల సర్వావస్థలయందు సర్వ మానవ జాతి అంతా ఆచరించదగ్గ విషయాలు ఖురాన్లో పొందుపరచబడి ఉన్నాయి. ఖురాన్ తన అసాధారణ సందేశంతో మానవ చరిత్ర గతినే మార్చేసింది. ఏకేశ్వరత్వం, ఏకైక మానవ సంఘం దీని మూలం. ఖురాన్ షరీఫ్ 11వ కాండం సూరయ యూనుస్ 19వ వచనంలో వమా కానన్నాసు ఇల్లా ఉమ్మతం వాహిదతం ఫఖ్తలఫ్ అంటే పూర్వం సృష్టిలోని సర్వమానవులంతా ఒకే సంఘంగా ఉండేవారు. కాలక్రమేణా విభిన్న విన్యాసాలకు లోనై తమ తమ ఆచార వ్యవహారాలను మార్చుకున్నారు అని ఖురాన్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. వేరువేరు వర్గాలకు విభిన్న జీవిత లక్ష్యాలను నిర్దేశించలేదు ఆ దైవం. అందరికీ ఒకే లక్ష్యాన్ని ఇచ్చాడు. ఇదే విషయాన్ని హిందూ ధర్మశాస్త్రాలు కూడా ప్రబోధిస్తున్నాయి. న చర్మణ న రక్తస్య న మాంసస్య న చ అస్థిచం న జాతిరాత్మనో జాతిర్వ్యవహార ప్రకల్పిత.
అంటే చర్మానికి, రక్తానికి, మాంసమునకు, ఎముకలకు జాతి భేదాలు లేవు. కేవలం వ్యవహారముల వలన తెగలు జాతులుగా ఏర్పడ్డాయి అని ఈ శ్లోకంలో చెప్పినట్లు ఇస్లాంలో జాతి మత విభేదాలు లేవు. అన్ని ధర్మాలు మనందరి దేవుడొక్కడే, అతడు ఏకేశ్వరుడై ఉన్నాడని ఘోషిస్తున్నాయి. అల్లాహుతాలా ఖురాన్ షరీఫ్ వంటి మహత్తర గ్రంథాన్ని అవతరింపజేసి రంజాన్ మాసంలోని షబే ఖద్ర్ రాత్రి మానవ జాతికి చేసిన మేలుకు కృతజ్ఞతగా ఆ దైవం ముందు మోకరిల్లి తమ విధేయతను చాటుకుంటారు విశ్వాసవంతులైన ముస్లింలు. ఈ రాత్రి గురించి దివ్య ఖురాన్లోని 30వ కాండము సూరయ ఖద్ర్లో ఇలా వ్రాయబడి ఉంది. ఇన్నా అంజల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్ లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. అంటే మేము ఈ గ్రంథాన్ని షబే ఖద్ర్లో అవతరింపజేశాము. షబే ఖద్ర్ అంటే ఏమిటో మీకు తెలుసా? షబే ఖద్ర్ 1000 మాసాల కన్నా ఘనమైన రాత్రి అని అల్లాహుతాలా తన గ్రంథంలో పేర్కొంటున్నాడు. ఈ విలువైన రాత్రి ఎవరైతే అల్లాహ్ వైపుకు మరలి ఆయన ఆరాధనలో సంపూర్ణంగా లీనమవుతారో వారు గొప్ప శుభాలను పొందినవారవుతారు. షబే ఖద్ర్ను రంజాన్ మాసంలోని చివరి 10 రోజుల్లోని బేసి రాత్రుల్లో అంటే 21వ రేయి, 23, 25, 27, 29వ రాత్రుల్లో అన్వేషించమని దైవ ప్రవక్త కారుణ్యమూర్తి హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు హితవు పలికి ఉన్నారు. ఈ రాత్రి అల్లాహుతాలా ఆజ్ఞతో దివి నుండి భూమిపైకి అసంఖ్యాక దేవదూతలతో దిగి వచ్చిన జిబ్రయిల్ దూత ఎచ్చోటనైతే ఏకేశ్వర నామస్మరణ జరుగుతుంటుందో, ఎక్కడైతే ఖురాన్ షరీఫ్ పఠించబడుతుంటుందో, ఎక్కడైతే రోజాలు అంటే ఉపవాసాలు పాటిస్తున్న నివాసాలున్నాయో, మరెక్కడైతే అనాథలు, దీనులు, నిరుపేదలు ఆదరించబడుతున్నారో అక్కడికొచ్చిన దేవదూతలు ఆయా మానవ సమూహపు సత్కార్యాల సమాహారాన్ని దైవానికి సమర్పించి తీర్పు దినాన మీ నుండి సాక్షులుగా నిలబడతారు. ఇస్లాంకు సంబంధించిన 5 మూల సిద్ధాంతాలలో మూడవ సిద్ధాంతమైన రోజాతో పాటు నాలుగవ సిద్ధాంతం జకాత్ కూడా ఒకటి. జకాత్ అంటే పరిశుద్ధపరచటం, అనుగ్రహం పొందటం అనే అర్థాలున్నాయి.
జకాత్ అంటే ఒక విధంగా చెప్పాలంటే మానవులపై దైవం విధించిన ఇన్కమ్ ట్యాక్స్. జకాత్ ఎవరిపై విధి చేయబడింది, ఎవరు ఎవరికి ఇవ్వాలి అనే ప్రశ్న ఎదురైనప్పుడు ఎవరి వద్దనైతే కనీసం 612 గ్రాముల వెండి కానీ, 87.5 గ్రాముల బంగారం కానీ, వీటికి సరిపడా మిగులు ధనం కానీ, అంతకంటే ఎక్కువ కానీ అప్పులు పోను ఒక సంవత్సర కాలంగా కలిగి ఉంటే ఆ వ్యక్తి జకాత్ దానం చెల్లించటానికి అర్హుడవుతాడు. తన వద్ద ఉన్న సంపద నుండి 40వ వంతు సంపదను అంటే 100కి 2.5% చొప్పున లెక్కించి పంచాలి. ఈ జకాత్ దానాన్ని చెల్లించే వ్యక్తి నేను చేస్తున్న ఈ దానం జకాత్ దానం అని మనసులో జకాత్ సంకల్పం చేసుకోవాలి. ఈ జకాత్ దానం చెల్లించటం వల్ల మనిషిలో స్వార్థం, సంకుచిత్వం, పిసినారితనం, లోభితనం, కాఠిన్యం వంటి దుర్గుణాలు దూరమై ప్రేమ, పరోపకారం, ఔదార్యం, కారుణ్యం అనే సద్గుణాలు మనిషి హృదయంలో చోటు చేసుకుంటాయి. ఈ జకాత్ దానాన్ని ఎవరికి ఇవ్వరాదు, ఎవరు స్వీకరించరాదు అనే విషయానికి వస్తే ధనవంతులకు, తమ సొంత తల్లిదండ్రులకు, తమ సొంత తాత ముత్తాతలకు, తమ సొంత సంతానానికి, తమ సొంత మనవలు మనవరాండ్లకు మరియు భార్యాభర్తలు ఒకరికొకరు జకాత్ దానం ఇచ్చుకోవటం నిషిద్ధం. వీరికి తప్ప ఇతర బంధువులెవరికైనా ఈ జకాత్ దానాన్ని ఇవ్వవచ్చు. తమ ఇరుగు పొరుగులోని నిరుపేదలకు, అనాథలకు, దీనులకు ఈ జకాత్ దానాన్ని పంచాలి. మస్జిద్ నిర్మాణాలకు జకాత్ దానం వినియోగించరాదు. కానీ ధార్మిక పాఠశాలలకు ఈ జకాత్ దానం చెల్లించవచ్చు. రంజాన్ మాసంలో రోజా ఉన్న వ్యక్తి వల్ల జరిగే చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకోవటానికి ఒక ప్రత్యేకమైన దానం చేయవలసిందిగా ఆదర్శ విశ్వ మహాప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారు హితవు పలికి ఉన్నారు. దానినే సదఖే ఫిత్రా అని అంటారు. కుటుంబంలోని ప్రతి వ్యక్తి పేరిట పండుగ నాడు ఉషోదయాన పుట్టిన బిడ్డతో సహా జనాలను లెక్కించి ఈ ఫిత్రా దానాన్ని చెల్లించాలి. ఫిత్రా దానం ఈద్ ప్రార్థనకు వెళ్ళక ముందే చెల్లించటం ఉత్తమమైన పద్ధతి.
ఒక వ్యక్తి ఫిత్రాధనం కింద ఒక వ్యక్తికి 1 కిలో 650 గ్రాముల గోధుమలు కానీ లేదా వాటి విలువను ధన రూపేణా చెల్లించవచ్చు. ఈ సంవత్సరం ఇస్లామీ ధార్మిక పండితులు ఒక వ్యక్తి యొక్క కనీస ఫిత్రాను 95 రూపాయలుగా నిర్ణయించారు. ఫిత్రాదానం యొక్క లక్ష్యం రోజాని పరిశుద్ధపరచటంతో పాటు పండుగ నాడు అనాథలు, దీనులు, నిరుపేదలకు పండుగ సామాగ్రిని సమకూర్చి పండుగ ఆనందంలో నిరుపేదలను కూడా భాగస్వాములు చేయటం ఫిత్రాదానంలో ఇమిడి ఉన్న మరో ఉద్దేశం. ఇక రంజాన్ మాసపు చివరి 10 రోజులు ఎతెకాఫ్ అంటే మౌన దీక్షావ్రతాన్ని పాటిస్తారు. స్త్రీలైతే తమ నివాసాలందు, పురుషులు మసీదుల్లో సామాజిక జీవన వ్యవస్థకు, ప్రపంచ వ్యవహారాలకు బహుదూరంగా నిరంతరం దైవ ధ్యానంలో నిమగ్నమవుతారు. ఈద్ నెలవంకను చూసి మౌన దీక్షావ్రతాన్ని అంటే ఎతెకాఫ్ను విరమిస్తారు. రంజాన్ మాసమందు రోజా, నమాజ్, తరావీ, ఖురాన్ పఠనము, దాన ధర్మాలు చేస్తూ దినములో 14.5 గంటలు అన్న పానీయాలు మానిన స్త్రీ పురుష ఉపవాసుల ఆత్మలు పరిశుద్ధమై ఓర్మికి ఆలవాలమై క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే సహనశక్తి పరులై నైతికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలా సంస్కరింపచేసి ఉచ్చనీచాలు, ఆకలి, దారిద్ర్యం లేని సత్సమాజ నిర్మాణానికి తోడ్పడే సద్బుద్ధిని ప్రసాదించబడుతుంది ఈ రంజాన్ మాసమందు. తద్వారా మనిషి సన్మార్గాన్వేషి కాగలడు. ఇదే రోజా వ్రతం యొక్క పరమార్థం. రంజాన్ మాసంలో అల్లాహుతాలా ఆజ్ఞకు బద్ధుడై నిలిచిన ప్రతి విశ్వాసి ఈద్ నెలవంక దర్శనంతో రంజాన్ మాసపు నెల రోజులు దైవం విధించిన ఒక క్లిష్టమైన బాధ్యతను విజయవంతంగా నిర్వర్తించామన్న ఆనందం, తాము పడ్డ శ్రమకు ప్రతిఫలం లభించబోతుందనే సంతోషంతో ప్రతి ముస్లిం విశ్వాసి హృదయం పొంగిపోతుంది. అల్లాహుతాలాకు కృతజ్ఞతలు చెల్లించేందుకు ఈద్గాకు వెళ్తారు. ఈద్ అనంతరం తిరిగి వస్తూ బంధుమిత్రులతో, పరిచయస్తులతో, ముస్లిమేతర శ్రేయోభిలాషులతో తమ ఆనందాన్ని పంచుకుంటూ వారిని హృదయానికి హత్తుకొని సోదర సౌభ్రాతృత్వాన్ని ప్రదర్శిస్తారు. ముస్లిమేతర సోదరులను తమ నివాసాలకు ఆహ్వానించి విందు భోజనాలతో ఆతిథ్యమిచ్చి పండుగను ఆహ్లాదపూరిత వాతావరణంలో జరుపుకుంటారు.
ఈ రంజాన్ మాసంలో దైవం ప్రసాదించే సంపూర్ణ శుభాలను పొందే భాగ్యాన్ని విశ్వాసులందరికీ కల్పించమని, మా దేశ మరియు రాష్ట్ర ప్రజలందరికీ శాంతి శుభస్సులతో కూడిన జీవనాన్ని ప్రసాదించమని, మన దేశం నుండి ఈ కరోనా వంటి మహమ్మారిని శాశ్వతంగా నిర్మూలించి ప్రజలందరికీ ఆయురారోగ్యాలను ప్రసాదించమని సకల చరాచర సృష్టికర్త సర్వేశ్వర ప్రభు అయిన అల్లాహుతాలాను వినమ్రంగా వేడుకుంటూ ముగిస్తున్నాను. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. దూరదర్శన్ సప్తగిరి ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు.